ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సద్గురు శివానందమూర్తి గురవే నమః. సభ్యులారా, ఇది ఆదిశంకరాచార్యుల వారు మనకిచ్చిన భిక్ష సౌందర్యలహరి. ప్రతి శ్లోకం ఒక మంత్రం. ఆ మంత్రం ఏ విధంగా జపం చేయాలి, ఎన్నిసార్లు జపం చేయాలి, అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, అన్ని వివరాలు ప్రతి ఒక్క శ్లోకానికి ఒక్కొక్క కోరిక ఉంది, ధర్మబద్ధమైన కోరిక. ఆ శ్లోకాలు జపం చేసి ఇన్ని రోజుల్లో ఇన్ని సంఖ్య జపం చేస్తే వారి వారి ధర్మబద్ధమైన కోరికలు తీరుతాయి. సమస్త సన్మంగళాని భవంతు. శ్లోకము, జప విధానము, నైవేద్యము, ఇన్ని వివరాలు జన కోటి శ్రేయోభిలాషి అయిన ఈశ్వరి గారు ప్రతి ఒక్క శ్లోకాన్ని అర్థంతో సహా వివరిస్తారు.
సౌందర్యలహరి ప్రతి శ్లోకమునకు అర్థంతో సహా చక్కగా చెప్పుకోవటానికి ప్రయత్నిద్దాం. సౌందర్యలహరిలోని మొదటి శ్లోకం. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. అమ్మా, నీ శక్తితో కూడినప్పుడే పరమశివుడు అధినాయకుడు అవుచున్నాడు. అట్లు కానినాడు ఆ దేవదేవుడు సమర్థుడు కాదు. అందువలననే హరిహర బ్రహ్మాదుల చే పొగడబడుచున్నటువంటి నిన్ను పూజించుటకు గాని పొగడుటకు గాని పుణ్యము చేయని వాడు ఎట్లు సమర్థుడవుతాడు?
జప విధానం, నైవేద్యం. ఈ శ్లోకం రోజుకు 1000 సార్లు చొప్పున 12 రోజుల పాటు జపించి వండిన అన్నమును హవిస్సును భగవంతునికి నైవేద్యంగా సమర్పించిన ఎడల వారి జీవితంలో ఉన్న అవరోధాలన్నీ తొలగి తమ యొక్క ప్రతి ప్రయత్నంలో విజయాన్ని సాధిస్తారు, పోయిన ఆనందాన్ని తిరిగి పొందుతారు అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరిలోని రెండవ శ్లోకం ప్రపంచమును ఆకర్షించే శక్తి. తనీయాంసం పాంసం తవ చరణ పంకేరుహభవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం శౌరి కథమపి సహస్రేణ శిరసా హరః సంక్షుధ్యైనం భజతి బసితోద్ధూళన విధిం. అమ్మా, బ్రహ్మదేవుడు నీ యొక్క పాదములందు కలిగి ఉన్న అణుమాత్రమైన ధూళినే గ్రహించి సకల లోకాలను సృష్టి చేయుచున్నాడు. ఆ సూక్ష్మ కణమునే సహస్ర శిరములతో విష్ణుమూర్తి అతి కష్టముగా మోయుచున్నాడు. శివుడు దానినే భస్మము చేయుచు భస్మధారణ చేయుచున్నాడు కదా. దీనికి జప విధానం, నైవేద్యం. ఈ శ్లోకము రోజుకు 1000 సార్లు చొప్పున 55 రోజుల పాటు జపించి వండిన పాయసమును భగవంతునికి నైవేద్యముగా సమర్పించిన యెడల ఇట్లు చేసిన వారు ప్రపంచాన్ని ఆకర్షించే మరియు అధిపతి సామర్థ్యాన్ని పొందగలరు. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరి మూడో శ్లోకం సమస్త జ్ఞాన సముపార్జన కోసం. అవిద్యానామంతఃతిమిరమిహిరద్వీప నగరీ జడానాం చైతన్యస్తబక మకరందశ్రుతిజరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్ర మురరిపువరాహస్య భవతి. అమ్మా, నీ చరణ పద్మరేణు అజ్ఞానము అను చీకటితో ఉన్నవానికి సూర్యోదయము జరుగు పట్టణము వంటిది. మందబుద్ధులకు చైతన్యమును అను పుష్పముల నుండి వెలువడిన మధుర ధార వంటిది. ఈ బుద్ధుల చైతన్యము అనేటటువంటి పుష్పాల నుండి వెలువడిన మధుర ధార వంటిదమ్మా. దరిద్రముతో ఉన్నవానికి చింతామణుల హారము వంటిది. సంసార సముద్రమున మునిగిన వానికి వరహావతారమగు విష్ణుమూర్తి యొక్క కోర వంటిది కదా.
దీనికి జప విధానము: ఈ శ్లోకాన్ని ప్రతిరోజు 45 రోజుల పాటు 2000 సార్లు చేసి నైవేద్యంగా వడప్రసాదం సమర్పించిన జ్ఞాన విజ్ఞానాలు ప్రసాదించబడును అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరి 4వ శ్లోకం. అన్ని భయాలు తొలగించడం మరియు వ్యాధుల తగ్గింపు. త్వదన్య పాణిభ్యామభయవరదో దైవతగణాస్త్వమేకా నైవాసి ప్రకటిత వరాభీత్య వినయ భయాత్రాతుం ధాతుం ఫలమపి చ వాంఛాసమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. అమ్మా, ఈ లోకాలకి దిక్కు అయిన తల్లి, మిగిలిన దేవతలందరూ అభయముద్రలను కలిగి ఉన్నారు. అందరి దేవతలకు ముఖ్యమైన నీవు మాత్రము వరాభయ గుర్తులు అయిన ప్రకటిత ముద్రల అభినయము గల దానవు. అయితే నీ పాదములే కోరిక ముందు కోరికలు తీర్చి భయములు పోగొట్టును కదా అమ్మా. దీనికి జప విధానము 3000 సార్లు రోజు 36 రోజులు జపం చేసి నిమ్మ పులిహోర అమ్మకు నివేదిస్తే అన్ని భయాలు తొలగించి అన్ని రకాల వ్యాధులకు పరిష్కారాన్ని ఇస్తుంది అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్య లహరిలోని 5వ శ్లోకం పరస్పర ఆకర్షణ సహకారం. హరిస్త్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీ పురానారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినైన లేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి మోహాయ మహతాం. అమ్మా, లోకములకు సౌభాగ్యప్రదురాలవు అయిన నీ అభయము వలన విష్ణుమూర్తి స్త్రీ అవతారం ఎత్తి పరమశివుని కూడా ప్రభావితము చేశాను కదా. అటులనే మన్మధుడు కూడా నిన్ను పూజించి రతీదేవికి ఇష్టసఖుడే కాక మునుల మనస్సులు కూడా మోహపెట్టుటకు సరి అయిన వ్యక్తి అయినాడు కదా. జప విధానం చూద్దామా? ఈ శ్లోకాన్ని 2000 సార్లు ప్రతిరోజు 8 రోజులు జపం చేసి పొంగల్ అంటే పప్పుతో కలిపి వండినటువంటి అన్నం అమ్మకు నివేదిస్తే స్త్రీ పురుషుల మధ్య పరస్పర ఆకర్షణ సహకారము పెంపొంది తద్వారా ప్రేమ అనుభూతం అవుతుంది అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరి 6వ శ్లోకం పుత్ర సంతతి వంశవృద్ధి కోసం. ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖా వసంతం సామంతో మలయమరుదాయో ధనరథః తదాప్యేకః సర్వం హిమగిరిసుతే కామాపి కృపా ముపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. అమ్మా హిమత్ పర్వతరాజపుత్రి, పువ్వులతో కూడిన విల్లు, తుమ్మెదలతో చేయబడిన నారి, 5 బాణములు, జడత్వము కలవాడును, మలయమారుతమే యుద్ధరథముగా గల మన్మధుడు సైతము నీ కడగంటి చూపు వలన ఈ జగత్తునే జయించుచున్నాడు కదా. జప విధానం ఈ శ్లోకం. నైవేద్యం. ఈ శ్లోకాన్ని 500 సార్లు ప్రతిరోజు 21 రోజులు జపం చేసి చెరుకును అమ్మకు నివేదిస్తే వంశవృద్ధికి, సంపదను కాపాడే పుత్ర సంతానం కలుగుతుంది అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరి 7వ శ్లోకం. సర్వులయందు అమ్మ దర్శనము సర్వశత్రు విజయం. కాంచీదామ కరికలభ కుంభస్థననత పరీక్షీణా మధ్యే పరిణతశ్చరశ్చంద్రవదన ధనుర్బాణాన్ పాసం శృణిమపి దధానా కరతలైః పురస్తాదాస్తాన పురమధితురాహో పురుషిక. మిలమిల మెరియుచున్న మణుల గజ్జల మొలనూలు కలిగిన గున్న ఏనుగు కుంభముల వంటి కుచముల భారము వలన వంగి నడుము ఉన్నట్లు కనబడుచున్నది. సన్నని నడుము కలిగి శరత్కాల చంద్రుని వంటి ముఖము కలదియు చెరుకుగడ విల్లును పూవుటమ్మును అంకుశమును పాశమును ధరించుచున్న అహంకార రూపు కలిగిన దేవి మా ఎదుట నిలుచుకాక. జప విధానము నైవేద్యము. ఈ శ్లోకము 1000 సార్లు ప్రతిరోజు 12 రోజులు జపం చేసి పాయసం అన్నం అమ్మకు నివేదిస్తే సర్వులయందు అమ్మ దర్శనము సర్వశత్రు విజయము కలుగుతుంది అని చెప్పింది. సర్వేజనా సుఖినో భవంతు. సౌందర్యలహరి 8వ శ్లోకం. పుట్టుక మరియు మరణాన్ని పరిహరించటం.
సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపో పవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యా కతిచన చిదానందల హరి. అమ్మా, అమృత సముద్రము మధ్య భాగమున ఉన్న రత్నాల దీవియందు కల్పవృక్షములు కదంబ పూతోట లోపల చింతామణులతో నిర్మించబడిన గృహమునందు శివుని రూపముగా గల మంచమున పరమశివుని తొడయే స్థానముగా గల జ్ఞానానంద ప్రవాహ రూపిణియగు నిన్ను కొందరు ధన్యులు మాత్రమే సేవించుచున్నారు తల్లి. దీనికి జప విధానం. ఈ శ్లోకమును 1000 సార్లు ప్రతిరోజు 12 రోజులు జపం చేసి పాయసం అన్నం అమ్మకు నివేదిస్తే జనన మరణాల నుండి తప్పించబడతారు అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరి 9వ శ్లోకం. దూర ప్రయాణంలో ఉన్న వ్యక్తుల రక్షణ తప్పిపోయిన వారిని వెనుకకు రప్పించుట మరియు పంచభూతముల మీద ఆధిపత్యం, సర్వసంపదలు. మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమవిభిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే. అమ్మా, పృథ్వీతత్వముగా మూలాధార చక్రమున, జలతత్వమున మణిపూర చక్రమున, అగ్నితత్వమున స్వాధిష్టానమున, వాయుతత్వముతో అనాహత చక్రమున, ఆకాశతత్వముగా విశుద్ధ చక్రమున, ఆజ్ఞాచక్రమున మనస్తత్వముగా ఉండి ఆ పైన సుషుమ్నా మార్గము గుండా సహస్రారము చేరి పతియగు పరమేశ్వరునితో కలిసి విహరించుచున్నావు. జప విధానము, నైవేద్యం. ఈ శ్లోకము 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేసి పాలతో చేసిన పాయసం నివేదిస్తే దూర ప్రయాణంలో ఉన్న వ్యక్తులకు రక్షణ, వెనుకకు రప్పించుట, తప్పిపోయిన వారు లభించుట మరియు పంచభూతముల మీద ఆధిపత్యం, సర్వ సంపదలు లభించుట జరుగును అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరి 10వ శ్లోకం. బలమైన భౌతిక శరీరము, మనోదారుఢ్యము, ఆరోగ్యము. సుధాధారాసారైశ్చరణ యుగళాంతర్విగళితై ప్రపంచం సించంతి పునరపి రసాంనాయ మహసా.
అవాప్యత్వాం భూమిం భుజగనిభమద్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణి. అమ్మా, పాదపద్మముల మధ్య నుండి ప్రవహించిన అమృతధారా వర్షముతో 72,000 నాడుల ప్రపంచమును తడుపుతూ తిరిగి అమృతాతిశయము గల చంద్రుని కాంతి కలిగి మరల మూలాధార చక్రమును చేరి సస్వరూపమున సర్పరూపముతో చుట్టలుగా చుట్టుకొని కుండలిని శక్తివై నిద్రించుచున్నావు తల్లి. జప విధానం, నైవేద్యం. ఈ శ్లోకమును 1000 సార్లు ప్రతిరోజు 6 రోజులు జపం చేసి పండ్లు నివేదిస్తే బలమైన భౌతిక శరీరము, దృఢమైన మనస్సు, మంచి ఆరోగ్యము ప్రసాదించబడును అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు.